ప్రశ్న: రీనా మూడు వందల గ్రాముల బియ్యంతో నలుగురికి సరిపడా పులావు వండగలదు. ఏడు మందికి సరిపడా పలావ్ వండుటకు అవసరమైన బియ్యం ఎన్ని? ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. ప్రశ్నలో ఇచ్చిన విషయాలను కింద రాసుకుందాం. రీనా నలుగురికి సరిపడా పులావ్ వండుటకు కావలసిన బియ్యం is equal to మూడు వందల గ్రాములు. రీనా నలుగురికి సరిపడా పులావ్ వండడానికి కావలసిన బియ్యం is equal to మూడు వందల గ్రాములు. అయితే ప్రశ్నలో ఏడుగురికి సరిపడా పలావ్ వండుటకు ఎంత బియ్యం అవసరం అన్నది అడిగారు. ముందుగా ఒక్క మనిషికి సరిపడే పలావ్ వండుటకు ఎంత బియ్యం కావాలి అన్నది చూద్దాం. రీనా ఒక్కరికి సరిపడా పలావ్ వండుటకు కావలసిన బియ్యం is equal to మూడు వందల గ్రాములు డివైడెడ్ బై నాలుగు, అంటే మూడు వందలు బై నాలుగు is equal to ఎంత వస్తుందో భాగించి చూద్దాం. నాలుగు ఏళ్ళ ఇరవై ఎనిమిది, రెండు మిగులుతుంది కనుక రెండు కింద రాస్తున్నాను. అలాగే సున్నాని కిందకి తీసుకొస్తే ఇరవై అవుతుంది. నాలుగు ఐదుల ఇరవై అంటే డెబ్బై ఐదు గ్రాములు ప్రతి మనిషికి అవసరం అవుతుందన్నమాట. ఏడుగురికి సరిపడా పలావ్ వండుటకు అవసరమైన బియ్యం ఎంతో చూద్దాము. ఏడుగురికి సరిపడా పులావ్ వండుటకు కావలసిన బియ్యం is equal to ఏడు ఇంటూ ఒక్కరికి సరిపడా పులావ్ వండుటకు కావలసిన బియ్యం అంటే ఏడు ఇంటూ డెబ్బై ఐదు. అది గుణించి చూద్దాం. ఏడైదులు ముప్పై ఐదు, ఏడేళ్ల నలభై తొమ్మిది, నలభై తొమ్మిది ప్లస్ మూడు యాభై రెండు అంటే ఐదు వందల ఇరవై ఐదు గ్రాములు కావాల్సి ఉంటుందన్నమాట. అంటే ఏడుగురికి సరిపడా పలావ్ వండుటకు ఐదు వందల ఇరవై ఐదు గ్రాముల బియ్యం అవసరం. ఇప్పుడు ఇంకో లెక్కన చేద్దాం. ప్రశ్న: పదహారు కుర్చీల ధర మూడు వేల ఆరు వందలు అయినా నాలుగు వేల ఐదు వందలకు కొనగలిగిన కుర్చీల సంఖ్య ఎంత? ఇప్పుడు ఈ ప్రశ్నని సాధిద్దాం. ముందుగా ప్రశ్నలో ఇచ్చిన దాన్ని రాసుకుందాం. పదహారు కుర్చీల ధర is equal to మూడు వేల ఆరు వందలు. అయితే ఒక కుర్చీ యొక్క ధర ఎంత అవుతుంది? ఒక కుర్చీ యొక్క ధర is equal to మూడు వేల ఆరు వందలు డివైడెడ్ బై పదహారు చేయగా వస్తుంది. దీన్ని ఇప్పుడు భాగిద్దాం.
పదహారు రెళ్ళ ముప్పై రెండు, నాలుగు మిగులుతుంది, నలభై వస్తుంది. మళ్ళీ రెండే వస్తుంది, ఎందుకంటే పదహారు మూడులో ఫార్టీ ఎయిట్ కదా, కనుక సిక్స్టీన్ టూజానే రాసుకుందాం. అప్పుడు థర్టీ టూ వస్తుంది. మనకిప్పుడు ఎయిట్ మిగులుతుంది. సున్నాని కిందకి తీసుకొస్తే ఎయిటీ వచ్చింది. సిక్స్టీన్ ఫైవ్జా ఎయిటీ కదా, కనుక సున్నా శేషంగా మిగిలింది. అంటే రెండు వందల ఇరవై ఐదు వచ్చింది. అంటే ఒక కుర్చీ యొక్క ధర రెండు వందల ఇరవై ఐదు రూపాయలన్నమాట. ప్రశ్నలో నాలుగు వేల ఐదు వందలకు కొనగలిగిన కుర్చీల సంఖ్య ఎంత అని అడిగారు. ఒక కుర్చీ యొక్క ధర తెలుసు, అలాగే కొన్ని కుర్చీల యొక్క ధర కూడా మనకి తెలుసు. కొన్ని కుర్చీల యొక్క ధర డివైడెడ్ బై ఒక్క కుర్చీ యొక్క ధర చేస్తే ఎన్ని కుర్చీలు ఆ నాలుగు వేల ఐదు వందలకి వస్తాయో తెలుస్తుంది. కనుక నాలుగు వేల ఐదు వందల రూపాయలకు కొనగలిగే కుర్చీల సంఖ్య is equal to నాలుగు వేల ఐదు వందలు డివైడెడ్ బై ఒక్క కుర్చీ యొక్క ధర, అంటే నాలుగు వేల ఐదు వందలు డివైడెడ్ బై రెండు వందల ఇరవై ఐదు. ఇరవై ఐదుతో పైన కింద భాగిద్దాం. ఇరవై ఐదు తొమ్మిదిలు రెండు వందల ఇరవై ఐదు, అలాగే ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు, ఇక్కడ ఇరవై మిగులుతుంది. సున్నాని కిందకి తెస్తే రెండు వందలు, ఇరవై ఐదు ఎనిమిదిల రెండు వందలు, కాబట్టి నూట ఎనభై వచ్చింది మనకి. అంటే ఇరవై ఐదుతో భాగించగా నూట ఎనభై వస్తుంది. తొమ్మిది రొళ్ళ పద్దెనిమిది అంటే ఇరవై మిగిలింది. అంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలకి ఇరవై కుర్చీలు వస్తాయన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.